గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మూడో విడత ఎన్నికలు ప్రశాంతంగా ముగిసినటువంటి సందర్భాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పలు గ్రామాల్లో కూడా ఇప్పటికే ఆనంద వాతావరణం అయితే చుట్టుకుంది. నడికుడ గ్రామంలోని దాసరి ముత్తమ్మ ఘన విజయం సాధించారు. 412 ఓట్లతో అధిక మెజార్టీ సాధించారు. ఇక్కడ ఏదైతే వార్డులకు సంబంధించి 10 వార్డులు అయితే 6 వార్డులు కూడా కాంగ్రెసే కైవసం చేసుకున్నట్లు కూడా సమాచారం అందుతుంది. ప్రస్తుతం మనం వారి విలేజ్లో ఉన్నాము, వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటున్నాను. ఎలా ఉంది ఈ ఆనందం మీకు?
మంచిగా ఉంది మేడం, మంచిగా ఉంది.
నమస్తే అండి. ముందుగా ఈ విజయాన్ని మీరు అంకితం చేయాలనుకుంటే ఎవరికి అంకితం చేస్తారు?
మా గ్రామ ప్రజలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి, మా గ్రామ ప్రజలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి అక్క చెల్లెలు అన్నదమ్ములు, గతంలో మేము ఓడిపోయినాం, అయినా వెనుకడుగు వేయకుండా ప్రజలు మామూలు ముందు నుండి నడిపించి అధికార పార్టీలో ఉన్న దాసరి ముత్తమ్మకు ఓటేసి అత్యధిక మెజార్టీతో 413 ఓట్ల మెజార్టీతో కుందూరు జేవీ రెడ్డి, రఘువీర్ రెడ్డి మరియు పెద్దలు జానారెడ్డి సహకారంతో ముందుకు పోతున్నామని తెలుపుతున్నాం.
అంటే ఇన్ని ఓట్లు రావడానికి గల కారణం ఏంటి? అంటే ఊర్లో ప్రజలకు మీరు ఏం తెలియజేశారు అసలు కాంగ్రెస్ అభివృద్ధికి సంబంధించి?
గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి సహకారంతో మరియు ముఖ్యం ఎమ్మెల్యే సార్ జేవీ రెడ్డి సహకారంతో గ్రామంలో ఎటువంటి సదుపాయాలు ఉన్నా కానీ మేము ముందరికి తీసుకుపోతాం. ఎమ్మెల్యే సార్ దగ్గరకు తీసుకెళ్ళి ప్రజలకు చదువైన న్యాయం చేస్తామని చెప్తున్నాం.
అంటే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఇంతకు ముందుకు మనకు బీఆర్ఎస్ ఉంది, ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇప్పుడు మీరు ముందు ముందు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు?
సీసీ రోడ్లు, డ్రైనేజీ మరియు ఇందిరమ్మ ఇండ్లు, రోడ్లు, పొలాలకు దారులు, పంట పొలాలకు పోయేదానికి దారులు, మట్టి బాటలు, ఉచిత సదుపాయాలు ఏవి ఉన్నా సరే గవర్నమెంట్ తరఫున మేము ఎంతవరకైనా ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకుపోయి ప్రజలకు సేవ చేయాలని అనుకుంటున్నాం.
ఉపాధి అవకాశాలకు వస్తే గ్రామంలో అనేక మంది యువకులు ఉపాధి లేక చాలా మంది బాధపడతా ఉన్నారు. ఉపాధి విషయంలో యువకులకు ఏం చేస్తారు? మీరు కూడా యువకులాగానే కనిపిస్తా ఉన్నారు, ఏం చేయబోతా ఉన్నారు?
గ్రామంలో ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి యువతని ఎంతసేపున ఉపాధి కాకుండా ఉద్యోగం వెళ్ళే అవకాశం తీసుకువెళ్ళేదానికి దారులు వేస్తామని చెప్తున్నాం.
ఎలా ఉందండి ఈ విజయం మీకు? మీరు మాట్లాడతారా? రండి. మీ పేరు?
సాయి కుమార్.
ఉప సర్పంచ్గా కూడా సాయి కుమార్ గారిని ఎన్నుకున్నట్లు మనకు సమాచారం తెలుస్తుంది, వారితో మాట్లాడదాం. సాయి కుమార్ గారు, ఎలా ఉంది ఫస్ట్ ప్రెసెంట్ మీకు ఈ ఆనందం?
నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను నా దగ్గరుండి గెలిపించిన 8వ వార్డు సభ్యులకు, గ్రామ పెద్దలందరికీ నాకు సహకారం చేసినందుకు చాలా ఆనందంతో వ్యక్తం చేస్తున్నాను. ఈ గెలుపు నాది, ఊరు అందరు గెలిచినట్టు, నేను ఒక్కని కాదు. నన్ను చాలా కుట్రలతో చేసారు, అయినా నేను గెలిచిన నా గ్రామ పెద్దల వల్ల, అందరి వల్ల ఈ సహకారం అందరూ నేను నాకు ఉప సర్పంచ్ ఇచ్చినందుకు నేను అందరికీ గ్రామ పెద్దలతో సహకరించి మంచి పనులు చేద్దామని కోరుకుంటున్నాను.
అంటే అధికారంలో ఉన్న పార్టీనే కాకుండా అవతల పార్టీ కూడా కొంచెం గట్టి పార్టీనే ఉంటుంది. ఏదేమైనప్పటికీ అది ఎలా ఎదుర్కొన్నారు మీరు?
ఏదైనా అధికార పార్టీ చూసి మమ్మల్ని జేవీరెడ్డి సహకారంతో, గ్రామ పెద్దలు, మండల లీడర్ల సహకారంతో మమ్మల్ని అత్యధిక ఓట్లేసి మెజార్టీ ఇప్పించి గెలిపించినారు. వారికి అనుకూలంగా మేము ఉండి ఏదైనా ఏమైనా సహాయం కావాలంటే పెద్దలతో సహకరించి పనులు చేస్తాం.
ఇప్పుడు ఎవరైనా సరే ఒకసారి ఓడిపోయి మళ్ళీ గెలిస్తే ఆనందం వేరేలాగా ఉంటుంది. సర్పంచ్గా వీరు గెలిచారు, ఎలా ఉంది మీకు?
నాకు నా ఊరి గ్రామ ప్రజలు మా సూచన మేరకు మా ముత్తమ్మ దాసరి ముత్తమ్మ గారిని గెలిపించినందుకు నా బొందిలో ఊపిరినంతసేపు నా నడికుడ గ్రామ ప్రజలకు రుణపడి ఉంటామని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను.
మళ్ళీ ఒక్కసారి మీకు కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ, ఓకే అమ్మా. ఏదైతే నడికుడ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఎన్నికలైతే ప్రశాంతంగా ముగిశాయి. ఇప్పుడే చూస్తుండొచ్చు, మన ముందే బ్యాలెట్లు కూడా వెళ్ళిపోయాయి. దాసరి ముత్తమ్మ ఘన విజయం సాధించినందుకు కూడా ఊరంతా కూడా కోలాహలం నెలకొంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SPB news.